నుంచి వస్తే ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర నుంచి హీ- సైడ్ నుంచి హీరో షోరూమ్ వస్తుందండి. అక్కడి నుంచి కొంచెం ముందుకు వస్తే ఎస్విఎస్ జనరల్ స్టోర్ వస్తుందండి. థర్డ్ రైట్కి డెడ్ ఎండ్కి వచ్చేయాలి. ఇక్కడ బైరెడ్డి మ్యాన్షన్ కనిపిస్తుంది మీకు. పంచాయతీ ఆఫీస్ అండి మెయిన్. పంచాయతీ ఆఫీస్ నుంచి చూస్తే బైరెడ్డి మ్యాన్షన్ కనిపిస్తుంది. ఆ, ఇది మన షాప్ అండి. అటువైపు బైరెడ్డి మ్యాన్షన్ ఉంటుంది. లేదు మీరు అడపాల స్ట్రీట్లో వైఎస్ఆర్ పార్క్ దగ్గరకు వచ్చినా కూడా ఆ పార్క్ దగ్గర నుంచి ఆ, కొంచెం ఇటువైపుకి వస్తే మీకు బైరెడ్డి మ్యాన్షన్ కనిపిస్తుంది, హైపర్ మార్ట్. అక్కడి నుంచి చూస్తే మన షాప్ ఇక్కడే కనిపిస్తుంది అండి. ఇది తిరుమల మార్కెటింగ్, అడపాల స్ట్రీట్, నియర్ పంచాయతీ ఆఫీస్, కదిరి అండి. హాయ్ అండి, మన తిరుమల మార్కెటింగ్లో మీకు కావాల్సిన టోటల్ ఫ్యామిలీ షాపింగ్ చేసుకోవచ్చండి. జెంట్స్ వేర్ కానీ, కిడ్స్ వేర్ కానీ, శారీస్ కానీ, కుర్తీస్, లెగ్గిన్స్, టోటల్ అన్ని త్రీ పీస్ సెట్ కుర్తీస్, అన్ని వెరైటీస్ దొరుకుతాయండి. And Ugadi and Ramzan festival offer sale కూడా నడుస్తుందండి. ఆ, మీకు అన్ని వెరైటీస్ రీజనబుల్ ప్రైజెస్లో దొరుకుతాయండి. ఎందుకంటే మేము షర్ట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయిస్తాము, హోల్సేల్గా కూడా బయట ఊళ్ళకు కూడా సప్లై చేస్తామండి. ఆ, ఇటువైపు తిరుపతి, కలకడ, రాయచోటి ఈ సైడ్ అంతా వెళ్తుంది. అండ్ బెంగళూరుకు కూడా కొద్దిమంది తీసుకుంటారు. అండ్ విజయవాడ ఈ సైడ్ అంతా, కడప, విజయవాడ ఈ సైడ్ అంతా వెళ్తాయండి. మీరు మన షాప్ని విజిట్ చేస్తే మీరు హోల్సేల్ ధరలకే రీటైల్లో తీసుకోవచ్చండి. డెనిమ్ జీన్స్ అండి, ఈ విధంగా వస్తాయి. ఇది డెనిమ్ జీన్స్. ఇవి దాదాపు ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ షర్ట్స్ మా దగ్గర ఇప్పుడు అవైలబుల్లో ఉన్నాయండి. హోల్సేల్ వాళ్ళు అమ్ముకోవడానికి కూడా అవైలబుల్లో ఉంటుంది. ఈ విధంగా ఉంటాయండి. ప్రీమియం క్వాలిటీలోనే చేయిస్తాము. మన బ్రాండ్ వచ్చి the unique collection మన బ్రాండ్ ఉంటుంది. ప్రీమియం క్వాలిటీలోనే చేయిస్తామండి. ఇందులో త్రీ షేడ్స్ వస్తాయి. ఒకటి డార్క్ బ్లూ వస్తుంది అండ్ ఇంకొకటి light blue and denim wash తోటి ఈ విధంగా ప్రీమియం క్వాలిటీలో ఉంటాయి. ఇవి ట్రిపుల్ నైన్కి త్రీ షర్ట్స్ అండి. సైజెస్ వచ్చేపాటికి ఎం నుంచి డబల్ ఎక్స్ఎల్ దాకా అవైలబుల్లో ఉంటాయండి. కట్ చేయనా? ఈ విధంగా లెనిన్ షర్ట్స్ కూడా ఉంటాయండి. మేము ఏది చేయించినా ప్రీమియం క్వాలిటీలోనే చేయిస్తామండి. చాలా బాగుంటుంది. ఒకసారి షాప్ని విజిట్ చేస్తే మీకు వెరైటీస్ అన్నీ చూడొచ్చు. ఈ విధంగా ఉంటుంది. ఇందులో కూడా ఎం నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్లో ఉంటాయండి. ఇది ఒక షర్ట్ కొంటే మీకు సెవెన్ ఫిఫ్టీ పడుతుందండి. కానీ ఆఫర్ ప్రైస్లో, ఉగాది అండ్ రంజాన్ ఆఫర్ ప్రైస్లో మీకు ఫైవ్ త్రీ షర్ట్స్ కొంటే ఓన్లీ ఫోర్టీన్ డబల్ నైన్ అండి. ఈ విధంగా కలర్స్ వచ్చేపాటికి ఈ విధంగా వస్తాయి. ఇంకా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. అన్ని వీడియోలో చూపించడానికి అవదండి. మీరు షాప్ని ఒకసారి విజిట్ చేస్తే వెరైటీస్ అన్నీ ఇంకా చూడొచ్చు.
ఓకే. అలాగే లెనిన్లో కుర్తాస్ చేయించామండి. ఈ విధంగా ఈ విధంగా లెనిన్ కుర్తాస్ వస్తాయండి. ఇవి సైజెస్ వచ్చేపాటికి ఎంఎల్, ఎక్స్ఎల్ ఉన్నాయండి. దీంట్లో కలర్స్ వచ్చేపాటికి ఈ విధంగా ఉన్నాయి. అన్నీ మీకు పేస్టల్ కలర్సే ఉంటాయండి. ఏది చూసినా మీరు దాదాపు ట్వెల్వ్ థర్టీన్ కలర్స్ వస్తాయి. అందులో అన్ని కలర్స్ తీసుకోవాలనిపిస్తుందండి. కలర్ చార్ట్ ఆ విధంగా మేము సెట్ చేస్తాము, అంటే సెలెక్షన్ ఆ విధంగా ఉంటుంది మాది. ప్రీమియం క్వాలిటీలోనే సెలెక్షన్ చేస్తాము అండ్ క్వాలిటీ వైజ్ కూడా ప్రీమియం క్వాలిటీ ఇస్తామండి. స్టాప్. ఇవి ప్రైస్ వచ్చేపాటికి మీకు సింగిల్ పీస్ అయితే సెవెన్ ఫిఫ్టీ పడుతుందండి. బట్ మేము హోల్సేల్ ప్రైజెస్లో మీకు త్రీ షర్ట్స్ కొంటే ఓన్లీ ఫోర్టీన్ డబల్ నైన్ అండి, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది అండి. మెన్స్ వేర్ వచ్చేపాటికి ఈ విధంగా షర్ట్స్ వస్తాయండి. ఇవి సైజెస్ వచ్చేపాటికి S M L, X L, double X L, three X L, four X L వరకు ఉంటాయండి. ఇలా ప్రింటెడ్ చెక్స్ మీకు ఏ వెరైటీ కావాలన్నా ఉంటాయండి. ఈ విధంగా printed premium designs and premium క్వాలిటీలో ఉంటాయి మీకు. ఈ విధంగా ఉంటాయి. ఇలా ప్లెయిన్లో వచ్చేపాటికి మీకు నంబర్ ఆఫ్ కలర్స్ వస్తాయండి. దాదాపు ఇవి ఫోర్టీన్ కలర్స్ ఉన్నాయండి. ప్లెయిన్లో ఈ విధంగా వస్తాయి. ప్లెయిన్లో ఫోర్టీన్ కలర్స్ వస్తాయి. షర్ట్స్ వచ్చేపాటికి ఎస్ నుంచి double X L, three X L, four X L వరకు అవైలబుల్లో ఉంటాయి. ప్యాంట్స్ వచ్చేపాటికి ఈ విధంగా పీనట్ ఈ విధంగా పీనట్ ఫార్మల్ ప్యాంట్స్ ఉంటాయి అండ్ జీన్స్ ప్యాంట్స్ కూడా ఉంటాయండి. ఈ విధంగా జీన్స్ ప్యాంట్స్ ఉంటాయి. ఇలా జీన్స్ కాటన్ కాటన్ కూడా అవైలబుల్లో ఉంటుందండి. వీటిలో మీరు మెన్స్ వేర్లో త్రీ పెయిర్స్ కొనాలండి. మూడు షర్ట్లు మూడు ప్యాంట్లు కొనాలి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మాత్రమేనండి. ఇది ఉగాది అండ్ రంజాన్ ఆఫర్ సేల్ నడుస్తుంది కాబట్టి మీకు ఈ ప్రైజెస్లోనే ఉంటాయండి. మూడు షర్ట్లు మూడు ప్యాంట్లు కలిపి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మాత్రమే. షర్ట్స్ ఏమైనా మీకు ఫ్యాన్సీ డిజైన్స్ కావాలి రంజాన్కి ఉగాది కంటే ఈ విధంగా ఉంటాయండి. ఇవి మూడు షర్ట్లు కొనాలండి. మూడు షర్ట్లు తొమ్మిది వందల తొంభై తొమ్మిది మాత్రమేనండి. ప్రీమియం క్వాలిటీ ఉంటుంది అండ్ డిజైన్స్ వచ్చేపాటికి మీకు ఫ్యాన్సీ డిజైన్స్ ఉంటాయి. ఈ విధంగా చాలా డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి. క్వాలిటీ వైజ్ మేము చాలా ప్రీమియంగా చేయిస్తామండి. అండ్ లెనిన్ షర్ట్స్ కూడా రెడీ చేయిస్తామండి. హాఫ్ హ్యాండ్స్లో చాలామంది కస్టమర్స్ అడిగారు లాస్ట్ టైము రంజాన్ ఇది జనవరి సంక్రాంతికి చాలామంది హాఫ్ హ్యాండ్స్ చేయించమని అడిగారు. సో కస్టమర్స్ కోరిక మేరకు మేము లెనిన్లో ఈ విధంగా ప్రీమియం క్వాలిటీలోనే చేయించామండి. ఇలా వస్తుంది ఫ్యాబ్రిక్, మన బ్రాండేనండి, the unique collection with buttons కూడా మన బ్రాండ్ తోటే ఉంటుంది. ఈ విధంగా ఉంటుందండి. ఇవి సైజెస్ వచ్చేపాటికి ఎం నుంచి త్రీ ఎక్స్ఎల్ వరకు వస్తాయి. ప్రైస్ వచ్చి ఈచ్ పీస్ అయితే సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. బట్ మనం హోల్సేల్ ప్రైజెస్లో త్రీ షర్ట్స్ కొనాలి, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది మాత్రమేనండి. మీరు ఏ సైజ్ అయినా తీసుకోండి, సేమ్ ప్రైస్ ఉంటుంది, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది మాత్రమే.
మీకు హెవీ క్వాలిటీలో జీన్స్ కావాలంటే ఈ విధంగా ఉంటాయండి. ఇది ఎంఆర్పి వచ్చేపాటికి లెవెన్ హండ్రెడ్ ఆ విధంగా ఉంటుంది. మీకు బయట అయితే సెవెన్ ఫిఫ్టీ పడుతుంది. బట్ మనము త్రీ ప్యాంట్స్ కొనాలి, ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది మాత్రమే. ఈ విధంగా ప్రీమియం క్వాలిటీలో ఉంటాయండి. ఇవైతే మీరు బయట లెవెన్ హండ్రెడ్ అని చెప్పి పర్సంటేజ్ డిస్కౌంట్ అది ఇది అని చెప్పి మీకు దాదాపు సెవెన్ ఫిఫ్టీ దాకా వస్తుందండి. బట్ మన దగ్గర మాత్రము త్రీ ష త్రీ ప్యాంట్స్ కొనాలి, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది మాత్రమేనండి. ఈ విధంగా జీన్స్ వస్తుంది. అండ్ ప్రీమియం క్వాలిటీలో కాటన్ జీన్స్ కావాలనుకున్నా ఈ విధంగా కలర్ సెట్ ఉంటుంది.
హెవీ.
ఇలా హెవీ క్వాలిటీ వస్తుందండి. మీరు ఒకసారి షాప్ని విజిట్ చేస్తే మీరు క్వాలిటీ చూడొచ్చండి. ఆఫర్స్ అందరూ ఇస్తారు, బట్ క్వాలిటీ చూడాలండి. ఆఫర్స్ ఇస్తున్న చోట మీరు క్వాలిటీ చూడండి. మేము మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మీకు ఈ ప్రైజెస్లో ఈ క్వాలిటీ ఇవ్వగలుగుతున్నామండి. ఇవి చిన్నపిల్లలవండి. ఈ విధంగా వెరైటీస్ అన్నీ చాలా బాగుంటాయి. ఇవి వన్ ఇయర్ నుంచి థర్టీన్ ఇయర్స్ వరకు అండి. మూడు జతలు కొనాలి, మూడు షర్ట్లు మూడు ప్యాంట్లు కొనాలి. మీకు పద్నాలుగు వందల తొంభై తొమ్మిది మాత్రమేనండి. ఈ విధంగా వస్తాయి షర్ట్స్. మీరు ఇంకా షాప్ని విజిట్ చేస్తే ఇంకా వెరైటీస్ చాలా చూడొచ్చు. అన్ని వీడియోలో చూపించడానికి అవదండి. ఈ విధంగా మీకు నచ్చిన షర్ట్స్ అండ్ నచ్చిన ప్యాంట్లే ఇస్తామండి. ఈ విధంగా ఉంటాయి. ప్యాంట్స్ వచ్చేపాటికి ఇలా పీనట్ ప్యాంట్స్ వస్తాయండి. లైక్రా ప్యాంట్స్ కూడా ఉంటాయి. మీకు ఏది కావాలన్నా తీసుకోవచ్చండి. ఈ విధంగా లైక్రా ప్యాంట్స్, పీనట్ ప్యాంట్స్, జీన్స్లు, డెనిమ్ జీన్స్. మీకు ఈ జీన్స్ ఒక్కటే బయట ఫైవ్ ఫిఫ్టీ అలా చేంజ్ చేస్తారు, అలా సేల్ చేస్తారు. బట్ మేము మీకు ఫైవ్ హండ్రెడ్కే ప్యాంట్ అండ్ షర్ట్ కలిపి ఇస్తున్నామండి. ఈ విధంగా మీరు జీన్స్ అయినా కాటన్ అయినా ఫార్మల్ ప్యాంట్స్ అయినా ఏవైనా తీసుకోవచ్చు. మూడు షర్ట్లు మూడు ప్యాంట్లు కొనాలి, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది మాత్రమేనండి.
కాటన్.
కాటన్లో కూడా ప్రీమియం క్వాలిటీ ఉంటాయండి. ఈ విధంగా ఇవి కూడా ఆఫర్ ప్రైజెస్లోనే ఉంటాయి మీకు.
ఇది కూడా ఇస్తాను ఆఫర్ ప్రైస్.
ఈ క్వాలిటీ ఆఫర్ ప్రైజెస్లో కానీ ఈ మా ప్రైజెస్కి కానీ ఎవ్వరూ ఇవ్వలేరండి. ఈ విధంగా మేము మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మేము మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి ఈ ప్రైజెస్లో ఇవ్వగలుగుతున్నాం.
ఫార్మల్స్ కూడా పిల్లలు.
ఇవి ఫార్మల్ ప్యాంట్స్, పిల్లల్లో కూడా ఫార్మల్ ప్యాంట్స్ చేయించామండి. ఇది కూడా చాలా బాగా సేల్ అవుతుంది చూడండి. సమ్మర్కి చాలా బాగా కంఫర్ట్గా ఉంటుంది పిల్లలకి.
ఇది కూడా అదే కాస్ట్.
ఇవి కూడా సేమ్. ఇవన్నీ మీకు ఏవి కావాలన్నా త్రీ పెయిర్స్ కొనాలి. మూడు షర్ట్లు మూడు ప్యాంట్లు కలిపి కొంటేనే మీకు పద్నాలుగు వందల తొంభై తొమ్మిది వస్తుంది.
Sizes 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 sizes.
వన్ Year నుంచి థర్టీన్ ఇయర్స్ వరకు సేమ్ ఒకటే ప్రైజే ఉంటుందండి. ఇంకా వేరే స్టాప్ చేయండి.
ఈసా బ్రాండ్ ఉంటుందండి. ఈ విధంగా T shirts and night pants ఉంటాయి. ఇది T shirts, night pants, shorts and collar T shirts అన్ని వెరైటీస్ ఉంటాయి ఈసా బ్రాండ్లో. మీకు బయట ఎక్కడ ఇవ్వని డిస్కౌంట్ మేము ఇక్కడ ప్రొవైడ్ చేస్తామండి. ఇంకా అమ్మాయిలది కూడా ఉంటుందండి. S M L, X L, double X L, three X L వరకు నైట్ వేర్ కూడా ఉంటుంది. అండ్ పిల్లలది కూడా అండి, చిన్న పిల్లలది, అమ్మాయిలది త్రీ ఫోర్త్ ప్యాంట్ సెట్ వస్తుంది, ఫుల్ ప్యాంట్ సెట్ వస్తుంది, అన్ని వెరైటీస్ ఉంటాయండి. మీరు ఒకసారి షాప్ని విజిట్ చేస్తే అన్ని వెరైటీస్ ఇక్కడ చూడొచ్చండి. టోటల్ షర్ట్స్ ప్రీమియం క్వాలిటీలో ఉంటాయండి. మన బ్రాండ్ క్వాలిటీనే ఉంటాయి. The unique collection brand తోటి ఉంటాయి. ఇవి కూడా మీరు త్రీ షర్ట్స్ కొనాలి, హోల్సేల్ ప్రైజెస్లోనే ఉంటాయండి. యాక్చువల్గా ఇవి సిక్స్ హండ్రెడ్ అలా సేల్ చేసేది. మీరు త్రీ షర్ట్స్ కొంటే చాలా reasonable discount and heavy discount ఉంటుందండి మీకు. ఈ విధంగా అన్ని వెరైటీస్ ఉంటాయి. ప్యాంట్స్ కూడా ఈ విధంగా ఉంటాయి. ఇలా మీకు హోల్సేల్ వాళ్ళు ఎవరైనా కావాలనుకున్నా స్క్రీన్ పైన వస్తున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ నెంబర్ని ఆ నెంబర్కి కాంటాక్ట్ అయినా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాము. అన్ని వెరైటీస్ ఉంటాయండి. చిన్నపిల్లలు కూడా ఈ విధంగా సెట్ వైజ్ ఉంటాయి. మీరు అమ్ముకోవడానికి కూడా మీకు బాగా రీజనబుల్ ప్రైజెస్లోనే ఇస్తాము. ఈ విధంగా ఉన్నిలే చూపించు. ఇవన్నీ రీటైల్ సెక్షన్ కోసం పెట్టింది. ఇదంతా హోల్సేల్ సెక్షన్. ఇవంతా ఫ్రాక్స్ వస్తాయండి. వన్ ఇయర్ నుంచి మీకు థర్టీన్ ఇయర్స్ వరకు లాంగ్ ఫ్రాక్స్ అండ్ షరారాసు, ఓనీ మోడల్ అవన్నీ వెరైటీస్ ఉంటాయి. త్రీ ఫ్రాక్స్ కొనాలండి, మీకు హోల్సేల్ ప్రైజెస్లోనే ఉంటాయండి. థౌజండ్కి త్రీ ఫ్రాక్స్ స్టార్ట్ అవుతుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్కి త్రీ ఫ్రాక్స్ ఉంటాయి, సిక్స్టీన్ హండ్రెడ్కి త్రీ ఫ్రాక్స్ ఉంటాయి, ఎయిటీన్ హండ్రెడ్కి త్రీ ఫ్రాక్స్ అండ్ లాస్ట్ వచ్చి టూ థౌజండ్ వన్ హండ్రెడ్కి త్రీ ఫ్రాక్స్. ఏవైనా మీరు త్రీ ఫ్రాక్స్ కొనాలి, మీకు హోల్సేల్ ప్రైజెస్లోనే ఉంటాయండి. ఈ విధంగా ఇవి ఇప్పుడు ట్రెండ్ నడుస్తోందండి. ఇది నైనాతారా శారీ అని ఇన్స్టాగ్రామ్లో చాలా ట్రెండ్ నడుస్తోంది ఇది. ఈ ఈ విధంగా అన్ని వెరైటీస్ ఉంటాయి. ఇది వచ్చి ఇది రాణి ముఖర్జీ శారీ అంటారు. ఇవన్నీ ఇప్పుడు ట్రెండ్ నడుస్తున్నాయి. ఇలాంటి శారీస్ మీకు ఎన్ని వెర ఎన్ని కావాలన్నా, మీకు ఏదైనా ఫంక్షన్ ఉంది ఇన్ని శారీస్ కావాలి అన్నా కూడా మేము ప్రొవైడ్ చేస్తాము. అన్ని వెరైటీస్ ఉంటాయి, ఫ్యాన్సీ మోడల్స్ ఉంటాయి. ఈ విధంగా అన్ని వీడియోలో చూపించాలంటే అవ్వదు. సో షాప్ని విజిట్ చేయండి, మీకు అన్ని హోల్సేల్ ప్రైజెస్లోనే ఉంటాయండి. శారీస్ కూడా మీరు త్రీ శారీస్ తీసుకోవాలి. త్రీ శారీస్ తీసుకుంటేనే మీకు హోల్సేల్ ప్రైజెస్ వస్తాయి. లెనిన్ కాటన్ శారీస్ ఉంటాయి ఈ విధంగా. జిమ్మిచూ శారీస్ బ్లౌజ్ వేరియేషన్ తోటి ఈ విధంగా ఉంటాయి. ఫ్యాన్సీ మోడల్స్ ఉంటాయి. మీకు ప్యూర్ డోలా సిల్క్ ఉంటాయి. విస్కాస్ జార్జెట్ ఉంటుంది. ఈ విధంగా విస్కాస్ జార్జెట్ ఉంటుంది. ఇది ఆన్లైన్లో మీకు త్రీ ఫైవ్ సేల్ చేస్తున్నారు, బట్ మన షాప్లో మాత్రం ఓన్లీ నైన్టీన్ డబల్ నైన్ అండి. అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదికే మీకు హోల్సేల్ ప్రైస్కే ఇస్తున్నాము. మీరు వేరే ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో కూడా చూసుకోవచ్చు. ఇది మీకు త్రీ పైనే సేల్ చేస్తున్నారు.
ఈ విధంగా అన్ని వెరైటీస్ ఉంటాయండి. టస్సర్ సిల్క్, ఇలా టస్సర్ సిల్క్ కూడా ఉంటుంది. మీకు ఓన్లీ ఇది సెవెన్ హండ్రెడ్ పడుతుందండి. ఇది బయట యాక్చువల్గా థౌజండ్ సేల్ చేస్తారు. మీకు అన్ని హోల్సేల్ ప్రైజెస్లోనే ఉంటాయి. ఈ విధంగా కాటన్ వేర్ ఉంటుంది, అన్ని వెరైటీస్ ఉంటాయి. ఇక టాప్స్ వచ్చేపాటికి ఆవాస ఆవాస టాప్స్ వస్తాయండి. ఆవాస టాప్స్ థౌజండ్కి త్రీ టాప్స్ వస్తాయి. And leggings, Avaasa leggings ankle length leggings వచ్చి ఫైవ్ తీసుకోవాలి, థౌజండ్ నైంటీ నైన్ అండి. ఇంకా త్రీ పీస్ సెట్ కుర్తీస్ ఉంటాయి, పటియాలా మోడల్స్ ఉంటాయి. ఇటువైపు అన్ని ఇన్నర్ వేర్స్ వస్తుంది. అవన్నీ చూపి అమ్మాయిలది అట్లా నైట్ వేర్ వస్తుంది, ఫుల్ ప్యాంట్ సెట్ ఉంటుంది and three fourth pant sets కూడా ఉంటాయండి. మీకు ఏది కావాలన్నా టోటల్ ఫ్యామిలీ షాపింగ్ ఇక్కడే చేసుకోవచ్చు మీరు. ఇక్కడ అమ్మాయిలది S M L X L double X L three X L వరకు ఉంటాయండి. నైట్ వేర్ వస్తుంది, ఫ్రంట్ ఓపెన్ బటన్ మోడల్ ఉంటుంది and T shirt night pant model కూడా అన్ని వెరైటీస్ ఉంటాయండి.
Phone number, address.
మన షాప్ వచ్చేపాటికి తిరుమల మార్కెటింగ్ అండి, అడపాల స్ట్రీటు, నియర్ పంచాయతీ ఆఫీస్, కదిరి అండి. మీరు ఆంజనేయ స్వామి టెంపుల్, సైదాపురం ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరకు వచ్చి పక్కన హీరో షోరూమ్ వస్తుందండి. హీరో షోరూమ్ నుంచి కొంచెం ముందుకు వస్తే థర్డ్ రైట్ తీసుకోవాలి. ఆ రైట్ కార్నర్లో ఎస్విఎస్ జనరల్ స్టోర్ ఉంటుంది. ఆ కార్నర్ దగ్గరకు వచ్చి మీరు కాల్ చేసిన డెడ్ ఎండ్కి వచ్చేస్తే సరిపోతుందండి. లేదు కొంచెం కొంతమంది కన్ఫ్యూజ్ అవుతున్నారు మన అడ్రస్ కోసము. సో మీకు ఇక్కడ అడపాల స్ట్రీట్లో వైఎస్ఆర్ పార్క్ తెలిసి ఉంటుంది. అక్కడ నుంచి సైడ్ వస్తే మినీ మార్ట్ అని ఉంది ఇంతకుముందు, ఇప్పుడు నేహాల్ సూపర్ మార్కెట్ అని బైరెడ్డి మ్యాన్షన్ అది. అక్కడికి వచ్చిన మన షాప్ కనిపిస్తుంది. మన ఛానల్ కూడా అండి, విజయ ప్రీమియం కలెక్షన్ అని మన ఛానల్ ఉంది. మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన వెబ్సైట్ కూడా ఉందండి, Vijaya premium collection dot in అని వెబ్సైట్ ఉంది. మీరు ఎండలకి బయటకు వచ్చి షాపింగ్ చేయలేకపోయినా మన వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అంతా పర్చేస్ చేసుకోవచ్చు అండి. టోటల్ ఫ్యామిలీ షాపింగ్ చేసుకోవచ్చు. అందులో కూడా శారీస్ అన్నీ డైలీ అప్డేట్ చేస్తున్నాము. అన్ని వెరైటీస్ ఉంటాయండి మీకు. మన ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవ్వండి. ఐడి వచ్చి విజయ ప్రీమియం కలెక్షన్ ఉంటుంది. ఫేస్బుక్లో తిరుమల మార్కెటింగ్ అని ఉంటుందండి. మన వెబ్ మన వెబ్సైట్ని ఫాలో అవ్వండి. మన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you everyone.